ఇలా హైదరాబాద్ నగరం తీవ్రవాద కార్యకలాపాలకు, అదేవిధంగా స్లీపర్ సెల్స్ కు అడ్డాగా మారిందని పౌర సమాజం ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రులు అప్రమత్తమై అక్రమ వలసదారుల్ని గుర్తించి యుద్ధ ప్రాతిపదిక మీద మరి పంపిస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో కూడా ఆ రకమైనటువంటి కార్యక్రమాలు యుద్ధ ప్రాతిపదిక మీద ప్రారంభం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ ముఖ్యమంత్రి గారు మొత్తం telangana వ్యాప్తంగా ఏ జిల్లా కేంద్రంలో ఎంతమంది అక్రమ వలసదారులు ఉన్నారు, ఎంతమందిని గుర్తించారు, ప్రధానంగా హైదరాబాద్లో మరి అలా వేలాది మంది ఇలా పాకిస్తానీలు కానీ, బంగ్లాదేశీలు కానీ, రోహింగ్యాలు కానీ పెద్ద సంఖ్యలో నివసిస్తున్నారు. మరి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది అని పౌర సమాజం ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి తీవ్రవాద రహిత తెలంగాణగా దీన్ని మార్చాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉంది. ఇలా కేంద్ర ప్రభుత్వానికి సహకరించి, సైన్యానికి సహకరించి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి తిప్పి పంపేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనందరికీ గతంలో అనుభవం ఉంది. గోకుల్ చాట్ కానీ, లుంబిని పార్క్ కానీ అనేకమైనటువంటి తీవ్రవాద కార్యకలాపాల్లో మన సోదరులను మనం కోల్పోయినటువంటి అనుభవాలు కూడా ఉన్నాయి. కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ, ఒక పక్కన గంభీరమైనటువంటి విషయం, ఇలా ఈ దేశ సమగ్రత మీద దాడి జరిగి సైన్యం అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మన మహిళా సైనికులు పోయి శత్రు దేశం మీద ఎవరైతే మన యొక్క మా మాతృమూర్తుల సింధూరాలను తుడిచివేసిర్రో దానికి బదులు తీర్చుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కుహనా మేధావులు, సెక్యులరిస్టులు కుహనా సెక్యులరిస్టుగా చలామణి అవుతూ ఈరోజు మరి పిచ్చి ప్రలాపనలు చేయడం, సామాజిక మాధ్యమాల వేదికగా ఇలా ఒక యూనివర్సిటీలో బాధ్యత కలిగినటువంటి స్థానంలో ఉన్నటువంటి సూరేపల్లి సుజాత ఆ రకమైనటువంటి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం కూడా దురదృష్టకరం అని చెప్పి భాజపా తరఫున మేము విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాం. దేశం విషయం వచ్చినప్పుడు రాజకీయాలకు అతీతంగా ఏకం కావాల్సినటువంటి అవసరం ఉంది.